silk Smitha గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడంటే స్టైల్ మారింది, కానీ ఒకప్పుడు ఐటెం సాంగ్స్ కోసం ప్రత్యేకంగా నటీమణులు ఉండేవారు. జయమాలిని, జ్యోతిలక్ష్మి, silk Smitha, డిస్కో శాంతి, అనురాధ ఈ కోవకే చెందుతారు. అప్పట్లో వీరు తమదైన డ్యాన్సులతో ఆడియన్స్ని ఉర్రూతలూగించేవారు. అప్పట్లో టాప్ హీరోలందరి సినిమాలో ఐటెం సాంగ్స్ తప్పనిసరి. తర్వాతి కాలంలో ఐటెం సాంగ్స్ను హీరోయిన్స్తోనే చేయిస్తూ వాటిని స్పెషల్ సాంగ్స్గా చెలామణిలోకి తీసుకురావడం జరిగింది. అయితే అప్పట్లో ఐటెం సాంగ్స్లో హీరోలతో పాటు ఒకరు లేదా ఇద్దరు డ్యాన్సర్లు ఉండేవారు. కానీ చిరంజీవి హీరోగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందించిన కొండవీటి రాజా చిత్రంలోని ఒక పాట కోసం ముగ్గురిని తీసుకోవాల్సి వచ్చిందట. దానికి కారణం silk smitha అని మీకు తెలుసా? అవును, ఆ సినిమాలోని యాల యాల ఉయ్యాలలోన అనే ఐటెం సాంగ్ను ఏకంగా ముగ్గురు డ్యాన్సర్లతో చిత్రీకరించారు దర్శకుడు రాఘవేంద్రరావు. ఈ సాంగ్లో నటించేందుకు మొదట సిల్క్ స్మితను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఆమెకి ఇరవై ఐదు వేల రూపాయల రెమ్యునరేషన్ కూడా ముందుగానే చెల్లించారట. ఇక ఆ పాట కోసం చెన్నైలోని వాహిని స్టూడియోస్లో ఐదు లక్షల రూపాయల ఖర్చుతోటి భారీ సెట్ వేశారు. ఆ రోజుల్లో silk smitha చేతి నిండా సినిమాలతో బాగా బిజీగా ఉండేది. ఆ కారణంగానే silk smitha కాల్ షీట్లు నాలుగు నెలల ముందుగానే చిత్ర యూనిట్ బుక్ చేసుకునేది. ఇక షూటింగ్ రోజు రానే వచ్చింది. ఆ రోజు సెట్లో అడుగుపెట్టినటువంటి ఆమెను చూసి రాఘవేంద్రరావు షాక్ అయ్యారట. విషయం ఏమిటంటే స్మిత అప్పుడే నిద్ర లేచి వచ్చినట్లుగా హెయిర్ స్టైల్ చిందరవందరగా ఉందట. ఇక పాటల చిత్రీకరణ విషయంలో హీరోయిన్లను అందంగా చూపించే రాఘవేంద్రరావుకి ఆమె గెటప్ నచ్చలేదు. ఇదే విషయాన్ని ఆమెకు చెప్పి హెయిర్ స్టైల్ మార్చమన్నారు. కానీ స్మిత మాత్రం ఆయన మాటల్ని పట్టించుకోలేదు సరికదా హెయిర్ స్టైల్ బాగానే ఉందంటూ వాదనకు దిగడంతో ఆమెతో డిస్కషన్ చేయడం ఇష్టం లేని రాఘవేంద్రరావు ఆమెను సినిమా నుంచి తొలగించి ఆ పాటలో పల్లవిని జయమాలినితో, మరో చరణాన్ని అనురాధతో తీశారు. అందుకే జయమాలిని పాట ప్రారంభంలో వచ్చే చరణంలోనే కనిపిస్తుంది. మిగిలిన చివరి చరణాన్ని కూడా జయమాలినితోనే తీస్తే మధ్యలో వచ్చే రెండు చరణాల్లో స్మిత కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ పాటలో మనకి ముగ్గురు భామలు కనిపిస్తున్నారన్నమాట.